ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే కుంభరాశి వారు మే 27వ తేదీ మంగళవారం తెల్లవారితే వీరి జీవితంలో జరిగేది ఇదే. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
జరగబోతుంది? ఇక మే 27వ తేదీ మంగళవారం రోజున తెల్లవారితే లైఫ్లో ఎటువంటి చేంజెస్లు రాబోతున్నాయి, గ్రహాలు మీకు అనుకూలత ఫలితాలు, ప్రతికూలత ఫలితాలు ఏ విధంగా ఇవ్వబోతున్నాయి అనే వివరాలు అన్నీ కూడా ఈ పూర్తి అంశంలో మనం చూసి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఇక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. వీరి వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరికి సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి అధికంగా ఉంటుంది. అందంపై ఆసక్తి అనేది కూడా అధికంగా ఉంటుంది. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ఆకస్మిక ధనలాభం రాబోతుంది. వాటి గురించి మీరు చాలా జాగ్రత్తగా పొదుపు అనేది చేసుకోవాలి. అటువంటి ఇక సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. జీవితాన్ని అనేక రకాలలో మీకు సహానుకూలంగా పనులు జరుగుతూ ఉంటాయి. డబ్బు సంపాదనకు కూడా మీరు అనేక రకాలుగా చేస్తూ ఉంటారు.
ఇక వీటికి మీరు సద్వినియోగం చేసుకొని మీ జీవితంలో పైకి రావాల్సిన బాధ్యతలైతే ఈ కుంభరాశి వ్యక్తుల పైన ఉన్నాయి. కాబట్టి మీ యొక్క విషయానికి మీరు మైండ్లో పెట్టుకొని ఇకపోతే అందుకు సంపాదించిన ఫుల్ రెమ్యునేషన్ అయితే ఇప్పుడు మనం రిసీవ్ చేసుకోబోతున్నాం. ఇక గ్రహ సంచారాల ప్రభావాన్ని బట్టి మీపై పడుతుంది. అవును, ఈ కారణంగా మీరు మే 27వ తారీఖు మంగళవారం యొక్క ఈ రోజున తెల్లవారితే మీ జీవితంలో అనుకోకుండా ఏ విధంగా మీరు గతంలో ఎవరికి అప్పు ఇచ్చి ఉంటారో వారు మీ ఇంటికి వచ్చి మీ గమ్యం తొక్కుతూ ఉంటారు. తెల్లవారితే మీ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఏంటి ఆ వ్యక్తులు ఈరోజు ఇంత పొద్దున మీకు అప్పు తీర్చడానికి మీ ఇంటికి వస్తూ ఉంటారా, లేక ఫోన్ చేస్తూ ఉంటారా? కానీ తీసి వ్యక్తులు పొద్దున్నే మీ ఇంటికి వస్తారండి. ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేసే అంశంగా చెప్పుకోవచ్చండి. మీ ఇంటి తలుపులు తడుతూ ఉంటారు. మీరు నిజంగా షాక్ అనేది అవుతారు. ఇక ఏ వ్యక్తి అయినా సరే ఆ సమయంలో రావడంలో ఏంటి ఇంత అనుకూలంగా కానీ నిజంగానే ఈ సమయం జరుగుతుంది. ఆ వ్యక్తులు ఎవరైనా గతంలో అప్పు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నవారు ఈరోజు ఎన్నో రకాలుగా వారికి సహాయం చేసి, డబ్బు పరంగా సహాయం చేసి, అప్పులు ఇచ్చి వారికి ఎంతో ప్రతికూలతను ఇచ్చిన వారు కాబట్టి మిమ్మల్ని ఇష్టం పెట్టడం, కష్టపెట్టడం, బాధ పెట్టడం ఇష్టం లేక వారికి బుద్ధి వచ్చి మీకు అప్పు తీర్చడానికి మీ గుమ్మం వద్దకు వచ్చి ఇక దర్వాజను క్లిక్ చేస్తూ ఉంటారండి. ఇక మీరు డోర్ ఓపెన్ చేసేసరికి మీకు అప్పు తీర్చడానికి వచ్చారని తెలవగానే మీరు చాలా షాక్ అనేది గురి అవుతారండి. ఇక మీకు నిద్ర అనేది అస్సలు పట్టదండి. అంతకంటే ఇప్పటికంటే తెల్లవారుతుందా వెళ్ళాలి అని అతను అనుకుంటాడండి. ఇక మంగళవారం రోజున తెల్లారేసరికి మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి మీకు డబ్బులు పువ్వుల్లో పెట్టి ఇస్తారండి. అదేవిధంగా మీకు పువ్వుల్లో పెట్టి ఇంటి ముందుకు వచ్చి డబ్బులు ఇచ్చేంత వరకు ఏ పని చెయ్యరండి. ఖచ్చితంగా ఆ వ్యక్తులు మీకు ఎంతైతే రావాల్సి ఉందో అంత అమౌంట్ను కూడా మీకు తిరిగి ఇచ్చేస్తారండి. దాంతో మీరు చాలా సంతోషపడతారండి. అందుకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అనుకోని సంఘటన మీ జీవితంలో జరగబోతున్నాయి. కాబట్టి ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా డబ్బు వచ్చిన తర్వాతనైతే మీరు సంతోషంగా ఉంటారు. కానీ ఆ డబ్బును జాగ్రత్తగా భద్రపరచుకునే ఉంటారు. మీకున్న కష్ట నష్టాలు తొలగించుకొని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి మీరు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వాతావరణం అనేది నెలకొంటుంది. మీ జీవితంలో ఒక కొత్త మార్గం అనేది ప్రయాణించడం జరుగుతుంది. ఇక ఈ రంగంలో డబ్బుల వర్షం కురుస్తాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న పనులు సహాయ సహకారాలతో పూర్తి అవుతాయి. ఇక చేసే పనుల్లో విద్వం స్థాపిస్తారు. ఇక వ్యాపారాలు ప్రారంభానికి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇక కుటుంబ సభ్యుల్లో సఖ్యతగా ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ఇక మీ భాగస్వామితో మరింత లావాదేవీల వృత్తి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక కోరుకునేవారు ఉద్యోగ నిరుద్యోగులు గొప్ప అవకాశాలు అందుకుంటారు. ఆదాయం అనేది ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఖర్చు అనేది తగ్గటంతో రిలీఫ్ అనేది మీకు దక్కుతుంది. వ్యాపారంగా అనేది వేగంగా పురోగతి చెందుతుంది. స్పీడ్గా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ఈ మాట ఇక అన్ని రంగాలలో వారికి కొత్త ఆదాయ మార్గాలు అనేవి అదుపులోకి రావటం మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక కుటుంబ సభ్యులతో మీరు సంతోషాన్ని అనేది గడుపుతూ ఉంటారు. ఇక వీరి యొక్క గురించి తెలుసుకున్నట్లయితే వ్యక్తిగత జీవితాలు రెండింటికి మీరు సక్రమంగా బ్యాలెన్స్ చేసుకుంటారు. ఇక వ్యాపారాలలో డబ్బు మంచిగా రాణిస్తారండి. ఇక మీరు ఖర్చు చేయడానికి ఎంత ఖర్చు చేస్తారో అంత తిరిగి మీకు ఈ సమయంలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు పోగొట్టుకున్న మనశ్శాంతి మళ్ళీ తిరిగి మీకు దక్కుతుంది. కాబట్టి ప్రతి అడుగు కుంభరాశి వారు ఆచితూచి వెయ్యండి, విజయాలను సాధిస్తూ ఉంటారు. సో చూసారు కదండి, కుంభరాశి వారు మే 27వ తారీఖు మంగళవారం తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకో.